భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవాన్ని కేవలం కొన్ని జిల్లా హెడ్ క్వార్టర్లోనో లేకపోతే పాఠశాలలోనో ప్రభుత్వ కార్యాలయాల్లోనే జెండాలు ఎగిరేసేది కాకుండా దేశవ్యాప్తంగా ఒక పండుగ వాతావరణంలో జరగాలి ప్రతి ఒక్క ఇంటి పైన త్రివర్ణ జెండా ఉండాలి ప్రతి ఒక్క కార్యాలయంలోనూ ఉండాలి ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క యువకుడికి ఆ యొక్క స్వతంత్ర దినోత్సవము అయిన తర్వాత అంతకుముందు ప్రాణత్యాగాలు చేసిన మన దేశ భక్తుల యొక్క వివరాలు సమాజంలో అన్ని వర్గాల్ని కలుపుకొని ముందుకు పోవాలి విద్యార్థులు కలుపుకోవాలి ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళకి స్వతంత్రం యొక్క విశిష్టత స్వతంత్ర పోరాటము స్వతంత్ర పోరాటంలోన బలిదానాలు ప్రాణత్యాగాలు ఇవన్నీ తెలియజేయలేని ఉద్దేశంతో తిరంగా ఒక అన్ని ఒక కార్యక్రమాన్ని తీసుకొని అభియానాన్ని ఒక కార్యక్రమం తీసుకొని ప్రతి ఒక్క జిల్లాలో ఉన్న జిల్లా కమిటీలు ఏర్పాటు చేయడం జోనల్ వారిగా దానికి ఇన్ఛార్జీలు ఇవ్వడము మండలాలు వరుగా మనం ఒక ముగ్గురు త్రిసభ్య కమిటీ వేసుకోవడము ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పోలింగ్ బూత్ లో ఉన్న కనీసం ఒక రెండు మూడు వందల ఇండ్లపైన జెండాలు ఎగరాలి అన్ని ఇంట్లో ఎగరాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం ఆ విధంగా ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఆగస్టు పదకొండు నుంచి పద్నాలుగు దాకా తిరంగ యాత్ర నిర్వహించాలి ఇందులో యువమోర్చ భారతీయ జనతా పార్టీ యువమోర్చ ప్రధాన భూమిక పోషిస్తుంది వారి యొక్క నాయకత్వంలో పార్టీ సమాజంలో విద్యార్థులు అందరినీ కడుప అని చెప్పేసి చేస్తున్నారు అదే విధంగా పన్నెండు పద్నాలుగు తేదీల్లో ఎవరైతే మనకి స్వతంత్ర పోరాటంలో ఉన్న అసోల్ బాచారావు గాంధీ మహాత్ములు కానీ లేకపోతే బాలగంగాధర్ తిలక్ లాగా వాళ్ళంటి యొక్క జాతీయ విగ్రహాల్ని శుభ్రం చేసి వాళ్ళకి నివాళులర్పించడం విశిష్ట వ్యక్తులతోన విద్యార్థులతో ఒక హాల్ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేస్తున్నాం అదేవిధంగా పదహైదో తేదీ అందరికి తెలిసింది ప్రతి ఒక్క ఇంటిపైన జెండా గీసే కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమానికి రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్గా మాజీ శాసనసభ్యులు రాయదుర్గ మాజీ శాసనసభ్యులు భారతీయ జనతా పార్టీ నాయకులు కాపు రెడ్డి గారికి బాధ్యత ఇచ్చారు వాటికి రావాల్సినది వేరే ఉన్నట్టుండి మధ్య దాకా వచ్చేసి తిరిగి వేరే ఇంపార్టెంట్ ప్రకటి వెళ్ళిపోయారు కాబట్టి ఈ కార్యక్రమంలో మీడియా కూడా అన్ని విషయాలని కవర్ చేస్తూ జాతీయ స్ఫూర్తిని సమాజంలో నింపే భాగ్యం మా భాగం తీసుకోవాలని చెప్పే విషయం అందరికీ కోరు